తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతోంది? టీడీపీ నాయకులు నిజంగా విజయవాడలో రహస్య భేటీ అయ్యారా? సోషల్ మీడియాలో అయితే ఈ చర్చ జరుగుతోంది. రహస్య భేటీ అయ్యారో లేదో నాకైతే తెలియదు, కానీ రహస్యంగా భేటీ చర్చించుకున్నారు అనేది అది కూడా అంటే ఒక్కొక్క సందర్భంలో రాజకీయాల్లో ఏం జరుగుద్ది ఏంటి అనే దాని మీద ఒక చర్చ ఏదైనా జరగచ్చు. అలాగని చెప్పి నాయకులు కంట్రోల్లో ఉండాలి, నాయకుల మాటలు కూడా కంట్రోల్లో ఉండాలి అనేది. గతంలో వైసీపీకి ఎంత ఓవర్ యాక్షన్ చేసిందో, తర్వాత వైసీపీని ప్రజలు ఎందుకు పక్కన పెట్టారో అందరికీ తెలిసిన విషయం. రాజకీయాల్లో ఎక్కడా కూడా ఏ పార్టీలోనూ శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు కూడా ఉండరు. అంటే అలాగే శాశ్వత అధికార పార్టీ ఉంటుందా అంటే శాశ్వతంగా ఉంటారు కంటిన్యూగా. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో కంటిన్యూగా 3 సార్లు అధికారంలో ఉంది. ఒక్కొక్కసారి రాష్ట్ర రాజకీయాల్లో అది శాశ్వతం కాకపోవచ్చు. ఇప్పుడు తమిళనాడులో పురిచి తలైవిగా పేరు పొంది వీధి వీధికి గుడి కట్టించుకున్న జయలలిత కూడా ఓడించారు. ఒడిస్సా, పశ్చిమ బెంగాల్లో కూడా అధికారం శాశ్వతం అనుకున్నవారు పక్కకి తప్పుకోక తప్పలేదు. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే టీడీపీలో మేధావర్గం రహస్యంగా విజయవాడలో భేటీ అయ్యారు అనే సమాచారం ఇప్పుడు తెర మీదకి వస్తోంది. ఈ సందర్భంగా భవిష్యత్ రాజకీయ పరిణామాలపై అంచనా వేస్తున్నారట. వీరిలో ఒకరిద్దరు నిత్యం Chandrababu టచ్లో ఉండేవారట. ఈ క్రమంలోనే ప్రస్తుతం Chandrababu చేస్తున్న వ్యాఖ్యలు, ఫ్యూచర్ పాలిటిక్స్పై చర్చించిన మేధావులు ఇది భవిష్యత్తుకి మంచిది కాదేమో అనే తీర్మానానికి వచ్చారట. ప్రజలకు మంచి చేయడం, పెట్టుబడులు తీసుకురావడం వరకు కరెక్టే, కానీ ప్రతిపక్షాన్ని అతిగా ప్రస్తావించడం ఇబ్బందులు వస్తాయేమో అనేది వీళ్ళు మాట్లాడుకున్న మాట. ఈ రహస్య సమావేశం ఎక్కడ జరిగింది అనేది మాత్రం గుట్టుగా ఉంచారట. అధికారంలోకి మళ్ళీ వచ్చేస్తాం అనేది మా Chandrababu నాయుడు గారు వ్యక్తం చేయడంలో తప్పు లేదు, కానీ ఎక్కువగా వ్యక్తం చేయడం దాన్ని కూడా తప్పు పట్టారట. ఈ ధీమా ఆయన వరకు పరిమితం అయితే మంచిదే, కానీ ఇదే ధీమా క్షేత్రస్థాయికి కూడా పాకిపోయింది. ఇది గత వైసీపీ 30 ఏళ్ల అధికారం ధీమాగా మారుతుంది అనేది మేధావుల అంచనాట. తద్వారా నాయకులు కట్టుతప్పి ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వ్యవహరించే ప్రమాదం కూడా ఉంది. ఫలితంగా పార్టీ ప్రమాదంలో చిక్కుకునే అవకాశం ఉంది అనేది కూడా మేధావర్గం భావిస్తుందట. అధికారం ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. ఈ విషయం గమనించాలి. అలా కాకుండా ఎక్కువగా ఊహించుకొని ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తే అది ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రమాదాన్ని చూడాల్సి వస్తుంది అనేది దీనికి సంబంధించిన విషయాలు, అంటే ఈ భేటీకి సంబంధించిన విషయాలు ఎక్కడ జరిగింది, ఎవరెవరు పాల్గొన్నారు అనేది రహస్యంగా ఉంచారట. ఓ సీనియర్ నాయకుడి ద్వారా ఒకటి రెండు విషయాలు మాత్రమే బయటకు వస్తున్నాయట. మరి Chandrababu కి వీరేమన్నా సూచనలు సలహాలు చేస్తారా? చేస్తే ఆయన తీసుకుంటారా, పాటిస్తారా? నిజంగా అసలు భేటీ జరిగిందా లేదంటే ఇది సోషల్ మీడియా పుకారు మాత్రమా అనేది కూడా చూడాలి.